అనేటటువంటి వ్యక్తిని వాళ్ళు దారుణంగా అతి కిరాతకంగా చంపటం జరిగింది. వాటి వినియోగాన్ని ఆపండి, ఇటువంటి వ్యాపారాలు వద్దు అని చెప్పి అతను ఒక ఫ్లెక్స్ అని ఉన్నారని అక్కడికి వచ్చినటువంటి పోలీసు శాఖ వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి అనేటటువంటి వ్యక్తి ఒక స్త్రీ అరవ కామాక్షి అనేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు వాళ్ళతో అంటకాగిన వాళ్ళు, ఈమె కానీ ఈమె వ్యాపారం కానీ ఈమె దగ్గర ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి.
వీళ్ళందరూ కూడా ఆ ముద్దాయిల లిస్టులో ఉన్నట్టున్నారండి. సామాజిక కార్యకర్త మరణానికి ఒక క్షుద్రమైనటువంటి గంజాయి వ్యవస్థ కారణమైంది. మరి ఆ కారణాన్ని, ఆ వ్యవస్థని పెంచి పోషించింది ఎవరు? మరి రక్షణ శాఖ, ప్రజలకి రక్షణగా నిలబడాల్సినటువంటి పోలీసు శాఖ ఈ కార్యక్రమంలో వాళ్ళ పాత్ర ఎంత అనేటటువంటి అంశం మీద నిన్న వారు మాట్లాడటం జరిగితే, మరి రూరల్ శాసనసభ్యులు గురువింది గింజ కథ చెప్పటం జరిగింది. పదే పదే మీకు తెలిసి చెప్పారా, తెలియక చెప్పారా, ఎక్కడో సర్వేపల్లిలో పని చేసుకుంటున్నటువంటి మీకు ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడారా అని వారిని విమర్శించిన తీరు చూసిన తర్వాత ఆ మిత్రుడికి ఒకటే చెప్పదలుచుకున్నాం. kakani గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లిని ఒక్కదానినే ఆయన రిప్రజెంట్ చేయటం లేదండి. ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన భుజస్కంధాల మీద మోస్తూ ఆ పార్టీని ఈ జిల్లా తరఫున రథసారథిగా నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఈ జిల్లాలో సంబంధించిన ఏ నియోజకవర్గంలో అయినా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆ సంఘటన గురించి మాట్లాడేటటువంటి పూర్తి అధికారము, స్వతంత్రం మా నాయకుడు శ్రీ గోవర్ధన్ రెడ్డి గారికి ఉన్నది అని చెప్పి నేను మనవి చేస్తున్నా. వీళ్ళందరూ కూడా మీ వాళ్ళే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అని అన్నప్పుడు ఒక విషయం మీ అందరికీ కూడా దీంట్లో మనవి చేస్తున్నా. ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా మొదట ఉండింది ఎక్కడ? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచర గణంగా ఉండారండి వీళ్ళందరూ. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న కార్పొరేటర్ సైతం అందరూ కూడా అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ గారి, మన శ్రీధర్ రెడ్డి గారితో కలిసిమెలిసి ఉంటా ఎన్నికల సమయంలో శ్రీధర్ రెడ్డి గారి కోవర్టు కొంతమంది ఇక్కడ చేరారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళని తీసుకొని వచ్చి పార్టీలో ఇక్కడ చేర్చడం జరిగింది. వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి, మరి వాళ్ళ అనుచరులు చాలా మంది కూడా ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేయటం జరిగింది. ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు చూశారు. ఎక్కడి వాళ్ళక్కడ మున్సిపల్ కార్పొరేటర్లు ఏ విధంగా అయితే పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారో, ఎక్కడ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ గూటికి చేరిపోయారండి. ఆ చేరిపోయిన క్రమంలోనే ఈ పాలకీర్తి రవి, ఈ అరవ కామాక్షి, మరి వాళ్ళ అనుచరులు మొత్తం ఆ ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోవటం జరిగింది. మీకు అది కావాలంటే వాళ్ళు ఫోటోలు పెట్టారు ఆయన కొన్ని, దానికి ప్రతిగా చూపిస్తున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి బ్లాగులోనే ఆయన పెట్టున్నారు, 16 సెప్టెంబర్ 2024. ఈ అదే అరవ కామాక్షి, పాలకీర్తి రవి వీళ్ళందరూ కూడా ఆయన సమక్షంలో ఒక సంబరాల సందర్భంగా చేసుకొని ఒక పండగ వాతావరణంలో మేము మళ్ళీ మా గూటికి వచ్చేసాము, మా నాయకుడి దగ్గరకు వచ్చేసామని వాళ్ళు అందరూ కూడా ఆ పార్టీలో చేరటం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ఏ రోజు కూడా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేనట్టుగా ప్రవర్తించారు. అసలు మా దగ్గరికి ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి తర్వాత, ఈ ఎన్నికల తర్వాత పార్టీ ఇన్ఛార్జిగా రూరల్ నియోజకవర్గంలో నేను ఉన్నాను. ఈ రోజుకి జరుగుతూ ఉంది. మరి ఏ రోజు కూడా వీళ్ళెవరు నన్ను కలిసింది లేదు. వీళ్ళందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్ దగ్గరే ఉండేవారు. ఎందుకంటే పైపెచ్చు వాళ్ళు మాట్లాడమన్నారో ఏమో తెలియదు కానీ ఈ పాలకీర్తి రవి అనేటటువంటి వ్యక్తి ఎన్నికలు అయిపోయి వాళ్ళు గెలిచిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత నన్ను ప్రత్యేకంగా ఆయన విమర్శించటం కూడా జరిగింది. మరి పరిస్థితులు ఈ విధంగా ఉంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పటం ఎంతవరకు సబబు అని చెప్పి అడుగుతున్నా. ఒకవేళ ఈరోజు మేమందరం కూడా వాళ్ళతోనే ఉండి వాళ్ళు మా పార్టీ జెండాలు పట్టుకొని ఉంటే మాట్లాడండి, ఏ ఇబ్బంది లేదు. కానీ ఏ సంబంధము లేకుండా వాళ్ళు మీతో కలిసి నడిచి తిరుగుతూ ఉంటే మేమేం పార్టీల్ని బ్లేమ్ చేయటంలా, ఇదేం బ్లేమ్ గేమ్ కాదు, ఇది వాస్తవం మాట్లాడుతున్నాం. మా దగ్గర ఉండుంటే మా వాళ్ళే చెప్తాం, ఏ భయం లేదు. ఎందుకంటే ఆ తప్పు పార్టీ చేయమందని.
ఈరోజు కూడా వాళ్ళని వాళ్ళ పార్టీ ఆ పనులు చేయమని చెప్పిందని మేము అంటున్నా. అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తులు ఎక్కడున్నారు? ఇదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు 2.5 సంవత్సరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ పార్టీని వదిలి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత, ఆయన ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఏ రోజైనా సరే ఎన్నికలు అయిపోయేదాకా ఎక్కడైనా సరే కొట్లాటలు కానీ, కూలీలు కానీ, దౌర్జన్యకరమైనటువంటి పనులు కానీ, కిడ్నాపులు కానీ, బెదిరింపులు కానీ ఇవి ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతాను. ఈ 2.5 సంవత్సరాల కాలం ఏమి జరిగినా నెల్లూరు రూరల్లో దాదాపు 18 మర్డర్లు జరిగాయండి, 1 2 కాదాయి. మరి ఈ వ్యవస్థలో ఎప్పుడు జరిగాయి ఇవన్నీ అనేది ఒక్కసారి చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డికి ముందు, ఆదాల ప్రభాకర్ రెడ్డికి తరువాత అదే కొలమానం తీసుకోవచ్చండి. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ముందు ఉన్నది ఎవరండి? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎక్కడెక్కడి రౌడీలు, రౌడీ షీటర్లు, కొట్లాటలు, అతన్ని కాదన్న వాళ్ళని నడి రోడ్లలో మాతంగి కృష్ణావాడ తిరుమలరావు కావాల, ఆ అబ్బాయి అందరినీ పట్టుకొని కొట్టించింది, కొట్టింది ఎవరి అనుచరులు అని అడుగుతున్నా. హత్యలు చేసి ఈరోజు హత్య నేరాల మీద జైల్లో కాడు ఉండి ఈరోజు కోర్టుల్లో కేసులు పెట్టుకొని తిరుగుతున్నది ఎవరు, ఎవరి మనుషులు అని అడుగుతున్నా. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికల్లో వాళ్ళ పోస్టర్లో ఉండే ఆ ఎన్నికల్లో చేసినంత మాత్రాన వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారని ఏ విధంగా మీరు చెప్తారు? తర్వాత జరిగినటువంటి మారణకాండ మొత్తం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయి మళ్ళీ శ్రీధర్ రెడ్డి గారు mla అయిన తర్వాతనే వాళ్ళ పార్టీలో చేరినటువంటి ఈ గంజాయి మూక ఇటువంటి వాళ్ళందరూ మళ్ళీ దౌర్జన్యకరం, మళ్ళీ అదే కూనీలు, అదే రౌడీలు, అదే రౌడీ షీటర్లు. ఈ 18 మర్డర్లు ఏవైతే జరిగాయో రూరల్లో, మరి డిఎస్పీ గారిని అడగండి, పోలీసు వ్యవస్థను అడగండి, ఎవరున్నారు ఇక్కడ రాజకీయాల్లో ప్రముఖంగా అంటే ఒకే ఒక వ్యక్తి పేరు వస్తుంది బయటికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మరి పరిపాలన ఏ పార్టీలో అయినా ఉన్న ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి చేత తలకూరి పెట్టించుకోవాలని ఆశపడ్డటువంటి వ్యక్తి. ఆయన అనుచరులు, ఆయన మిత్రులు వారు చేసినటువంటి దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు ఈ నెల్లూరు జిల్లా టౌన్ పరిసరాల్లో ఏ రోజు కూడా కని విని ఎరగం.
నేరుగా చెప్పి కొట్టడం మొదలుపెట్టారు. ఆడవాళ్ళని మగవాళ్ళని తేడా లేదు, ఎవరిని అతనికి అడ్డం వస్తే వాళ్ళందరి మీద దౌర్జన్యకాండ జరిపించారు. మరి ఇవన్నీ కూడా మాట్లాడే సందర్భంలో మా జిల్లా అధ్యక్షుడు ఆయన బాధ్యతగా ఒక సామాజిక కార్యకర్త ఈ దుర్మార్గపు వ్యక్తుల చేతిలో బలైపోయిన తర్వాత వారు మాట్లాడినటువంటి మాటల్ని మీరు తప్పుగా నిర్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాన్ని పూయడానికి చేసినటువంటి ప్రయత్నం ఎంత పొరపాటు అని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాం. మరి అదే కాకుండా ఈరోజు మీకు అందరికీ తెలుసు, కొంతమంది చేత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొన్న జరిగినటువంటి దౌర్జన్యకరమైనటువంటి కేసుల్లో కూడా ఆయన చాలా మంచివాడు, ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. మేయర్ గారి విషయంలో సైతం ఆమె మేయర్ గారు కానీ మేయర్ గారి భర్త కానీ ఎక్కడున్నారండి మొన్నటిదాకా? అందరూ అక్కడే కదా ఉన్నారు. వాళ్ళ మిత్రులే, వాళ్ళ అనుచరులే, వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఈరోజు ప్రెస్ లో ఎక్కడ చూసినా సరే వాళ్ళకు వాళ్ళే ఎదురు సమాధానం, వాళ్ళకు వాళ్ళే నీకు ఇది జరగలేదా, నీకు ఇది జరగలేదా, ఆయన చెప్తే ఇది జరగలేదా, ఇదే కథ. మరి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అని అడుగుతున్నా. బెదిరింపులు అయిపోయింది మీ కథ, అది ఇదే మాటలు. మరి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నప్పుడు ఇవన్నీ లేవేమి అని అడుగుతున్నా. ఒక్క చోట కూడా పోలీసులు 10 మందిని పట్టుకొని తీసుకోపోవటం కానీ పేపర్లలో పత్రికల్లో ఒక ప్రమాదకరమైన వార్త ఏమీ లేవు కదా. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దౌర్జన్యం అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే ఇది సరైన పద్ధతి కాదు. వాస్తవం మాట్లాడండి, మేమేం తప్పు పట్టడం లేదు, వాస్తవం మాట్లాడు. వీళ్ళందరూ కూడా మరి ఎవరికి ఎంత పర్సంటేజ్ ఇచ్చి చేస్తున్నారో ఈరోజు పేపర్లలో చూస్తా ఉంటే లక్షల్లో వాళ్ళు పై నుంచి కింద దాకా డబ్బులు ఇచ్చుకుంటా పోయి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించింది అంటున్నారు. మొన్న చూస్తేనా సగం గుండెకాయ ఆమె ఒక ఆమె అరుణమ్మ, మొత్తం ఆడవాళ్ళు తయారైపోయారు, మగవాళ్ళు అయిపోయి అందరూ కూడా మా నేత శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేవాళ్ళే. మేము వాళ్ళందరూ కూడా వాస్తవంగా ఈ రోజుకి తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే. మరి లోపం ఎక్కడుందో మీరు వెతుక్కోకుండా ఈ బురద తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయటం కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. మరి ఈ దుర్మార్గపు వ్యక్తుల్ని, ఈ సంఘ విద్రోహ శక్తుల్ని కేవలం డబ్బే ప్రామాణికంగా తీసుకొని రాజకీయ నాయకుల పలుకుబడితో వాళ్ళ వత్తాసుతో ఈ సమాజానికి చీడ పురుగులుగా తయారైనటువంటి వీళ్ళందరి మీద సరైన విధంగా పోలీసు శాఖ ఈరోజు స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. వాళ్ళు ఎవరన్నది, ఏ పార్టీ అన్నది అవసరమే లేదండి. అందుకనే చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారు, అదే మాట్లాడారు, అంతకంటే ఏం మాట్లాడలేదు. ఎక్కడ పట్టు నెల్లూరు టౌన్ లో సాయంకాలం పూట కానీ రాత్రుల పూట కానీ మగవాళ్ళు బయటికి రావాలన్నా కూడా ఆలోచనలో పడిపోయారు ఈ గంజాయి వాళ్ళ దెబ్బ. ఎవడు ఎప్పుడు తాగున్నాడో తెలియదు, ఎక్కడ పొడుస్తాడో తెలియదు. ఊరికే మనుషులను చూసినా ఏం పొడుస్తున్నా వాళ్ళకి నల్లూరు పైన పడి పొడిచే పరిస్థితి వచ్చేసింది. మరి ఈ వ్యాపారం అంతా జరుగుతున్నది ఏ ప్రభుత్వంలోనూ అని అడుగుతున్నా. ఎక్కడ జరిగింది ఈ ప్రభుత్వం? ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కాదా ఉండేది? మరి ఇంత దుర్మార్గంగా ఈ నెల్లూరు టౌన్ లో ఈ అరాచక శక్తులన్నీ ఈ రోజు రోడ్లలో స్వైర విహారం చేస్తున్నాయంటే దీనికి బాధ్యత వహించాల్సింది తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా. ఆ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా. మరి ఇంత ప్రమాదకరమైన వ్యక్తుల్ని మీ ఇళ్లలో మీ ఆఫీసుల్లో పెట్టుకొని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సహేతుకమైన పని కాదు. ఇటువంటి ఆలోచనలు మానేయండి. ఈరోజు మేము పోయి చూసొచ్చాము ఆయన్ని, ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆయన శవాన్ని చూడటానికి కూడా రాలేదు. కాబట్టి మేమందరూ మంచోళ్ళు, మీరందరూ ఈ పాపానికి కారణం అని చెప్పి మీ అనుచరులు వాళ్ళు అని చెప్పేయటం ఎంత దుర్మార్గం, ఎంత పొరపాటు మాట అండి. మీరు శవాన్ని చూస్తే మీరు మంచోళ్ళ? ఒకవేళ మాకు కుదరక మేము ఆ వ్యక్తుల కుటుంబం దగ్గరికి మేము సరైన సమయానికి పోలేకపోతే ఇది మేము చేసినట్టని ఏమి భాష మాట్లాడుతున్నారండి మీరు? ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నేతలు చనిపోయిన రోజు ఎంతమంది బయట వాళ్ళు వచ్చి చూశారండి? చూసిన వాళ్ళ అవకాశం ఉంటే చూస్తారు, అవకాశం లేదు, వాళ్ళకి కుదరలేదు, చూడలేకపోతే చూడకపోతారండి. తర్వాత ఎప్పుడు అది కూడా మీరే చెప్తారా? మేము ఎప్పుడు పోయి చూడాల్సింది, మేము ఎప్పుడు పోయి మాట్లాడాల్సింది కూడా మీరే చెప్తారా? మీరు చెప్తే చెయ్యాలా మేము? ఖచ్చితంగా మీరు పోయి కడుక్కున్నారు, మీ చేతిలో కడుక్కుంటున్నారు మీరు అక్కడ. మీ జనం చేసిన దుర్మార్గం పని అది. మీతో ఉండే, మీతో అంటకాగే వాళ్ళు చేసినటువంటి మీ శక్తితో, మీ ఆలోచనతో, మీ ఒత్తాసుతో జరిగినటువంటి వ్యాపారవేత్తలు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాన్ని మీరు పోయి కడుక్కొని ఉంటే కడుక్కొని ఉండొచ్చండి. అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి దుర్మార్గపు పనులను అంటగట్టి మేము మంచి వాళ్ళమని చెప్పేటటువంటి కార్యక్రమం మీరు చేసే పని అయితే ఈరోజు మేం మాట్లాడటంలా మీ దగ్గరే ఉండి 13 సంవత్సరాలు మీకు ఊడిగం చేసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాకు తెలియదు అసలు మీకు ఇంతంత ఆస్తులు అవి ఉన్నాయా లేదా కూడా ఏ రోజు మేము మాట్లాడలేము. కానీ మీ దగ్గర ఉన్న వాళ్ళే, మీ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఏం చేస్తా సంపాదించామని మీ వాళ్ళే అడుగుతున్నారు. వాటికి సమాధానం చెప్పుకోండి అంతే తప్ప జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఏదైనా ఒక సంఘటన ఈ నియోజకవర్గంలో కానీ ఇంకొక నియోజకవర్గంలో కానీ జరిగినప్పుడు దాని గురించి మాట్లాడేటటువంటి పూర్తి అర్హత మా నాయకుడు kakani గోవర్ధన్ రెడ్డి గారికి ఉంది. దానిని మీ బోటి వాళ్ళు ఎవరు ప్రశ్నించినా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము మా నాయకుడు ఏ విధంగా అయితే స్పందించదలుచుకున్నాడో మా పార్టీ పరంగా, మా పార్టీ ఉద్దేశంతో వాళ్ళ కుటుంబానికి మేము సానుభూతి తెలపదలుచుకున్న విధంగా మా పద్ధతిలో మేము తెలుపుతామే తప్ప మీ ఆలోచన మాకు అవసరం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతే తప్ప ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఫోటోలు చూపించి, ఏం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఫోటోలు చూపిస్తావయ్యా, మొత్తం మీ దగ్గరే ఉండాలి, మేము ఎలక్షన్ చేస్తామని చెప్పి ఆయన దగ్గరకు వచ్చి కూర్చున్న కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు ఆయన ఓడిపోయినాడు అని అనగానే ఎక్కడ పోయారు ఆయన, ఎక్కడున్నారు వీళ్ళందరూ? ఒక ముగ్గురు నలుగురు మిగిలారయ్యా ఈ పక్క, అందరూ నీ దగ్గరే ఉన్నారు. వీళ్ళందరూ మేము శ్రీధర్ రెడ్డిని అట్ట పొడుస్తాం, ఇట్ట పొడుస్తాం, కిందేసి తొక్కుతాం, పైనేసి తొక్కుతాం అని ప్రభాకర్ రెడ్డి గారు తిరిగిన వాళ్ళేనే వీళ్ళందరూ. అదే రకమైన జనం అంటే ఇది కూడాను ఎక్కడెక్కడ ఈ తప్పుడు వ్యాపారాలు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా మళ్ళీ మీ గూటికే చేరిపోయి ఉన్నారు. కాబట్టి ఈ ఫోటోలు చూసిన తర్వాత అయినా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు భావించాల్సిన అవసరం లేదు. పైపెచ్చు మీరు అనాల్సిన అవసరం లా. పూర్తిగా మీ ఆఫీసులోనే, మీ బ్లాగ్లోనే వాళ్ళందరూ మీతో ఉండాలని చాలా ఆనందంగా ఫోటోలకి నిలబడినటువంటి మీరు, మీ సోదరుడు అందరూ కూడా ఫోటోల్లో ఉన్నారు. ఒక్కసారి వాటిని చూసుకోవాల్సి, తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ని విమర్శించమని ఈ సోదరుడికి కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay sir.